కాకరపర్తి భావనారాయణ కళాశాల వ్యాయామ విభాగం మరియు ఎన్ఎస్ఎస్ విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యోగా ఫర్ హెల్త్ వెల్బీయింగ్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో అధిక బరువు ఏ విధంగా తగ్గించుకోవాలి అనేటటువంటి అంశంలో ఈరోజు ఆసనాలు వేయబడుతుంది. ఈనాటి కార్యక్రమానికి మరి ఆసన ప్రక్రియని సాధన చేసే విధానాన్ని తెలియజేసే మన రాజేష్ గారు, కళాశాల యోగా ట్రైనర్, నేడు అధిక బరువుని ఏ విధంగా తగ్గించుకోవాలనే విషయమే ఆసనాలు వేయబడుతున్నాయి. మొదటగా సూర్యచంద్రనాడి భేదన ప్రాణాయామంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ప్రాణాయామం అనేది ఆసనాలకి ప్రాణం లాంటిది. ప్రాణవాయువుని తీసుకున్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి అంతర్గత విభాగాలన్నీ చక్కగా పనిచేసేటటువంటి ప్రక్రియ ఇది. ఆక్సిజన్ శాతం ఎంతైతే బాడీలోకి వెళ్తుందో అంతవరకు ఏ ఏ భాగాలు చక్కగా ఈ ఆక్సిజన్ని స్వీకరిస్తాయో అవన్నీ బాగా పనిచేస్తాయి. కాబట్టి యోగాసనాల్లో ప్రాణాయామానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రాణాయామం చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు మన రాజేష్ గారిని గమనించాలి. ప్రధానంగా చేసేటప్పుడు ఏకాగ్రత కోసం మనం కళ్ళును మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడుతూ ఎడం వైపు నుంచి మొదటగా ప్రారంభం చేస్తాం. ఎడమ నాసికం నుంచి మనం గాలిని పీలుస్తూ కుడి నాసికం ద్వారా బయటికి వదిలి, అదేవిధంగా మళ్ళీ కుడివైపు నుంచి తీసుకొని ఎడమ వైపు నుంచి వదలటం, ఇది ప్రక్రియ. ఈ ప్రక్రియని అనేకసార్లు ముద్రల ద్వారా మనం ఈ సూర్యచంద్ర నాడీ భేదనం అనేది చేయవచ్చు.
ఊపిరితిత్తుల నిండా ఆ గాలిని తీసుకొని వదులుతూ ఉంటే తీసుకున్నటువంటి ఆక్సిజన్ దానికి బదులు లోనున్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ బయటికి వచ్చి చక్కనైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ప్రక్రియ ఇది. ఇదే సూర్యచంద్ర నాడీ భేద ప్రక్రియ. ఇది ఆసనాలకు ముందు మనం చేయటం కూడా మంచిదే, శరీరాన్ని సంసిద్ధత చేయటం ఇది. దీని తర్వాత మరి అధిక బరువుని ఏ విధంగా తగ్గించుకోవాలనేది మనం ఆసనాల ద్వారా ఇప్పుడు చూస్తాము. మొదటగా పవనముక్తాసనం ద్వారా మనం ఆసనాన్ని తెలియజేద్దాం. ఇప్పుడు రాజేష్ గారు పవనముక్తాసనం మనకి చేసి చూపిస్తారు. ఈ యొక్క ఆసనంలో వెల్లకిలా ప్రధానంగా పడుకొని రెండు చేతులని నేలకే ఆంచి ఆకాశానికి చూస్తున్నట్టుగా ఉంచి, మరి రెండు కాళ్ళను దగ్గరగా ఉంచి వెల్లకిలా పడుకున్న వాళ్ళు, అలాగే శ్వాస తీసుకొని వదులుతూ కుడి కాళ్ళని మోకాల దగ్గరకు మడిచి తొడభాగం పొట్ట మరియు ఛాతి దగ్గరకు తెస్తూ తల భుజములు ఎత్తి రెండు చేతులతో కుడి మోకాలు పట్టుకొని శరీరానికి దగ్గరగా తీసుకువస్తూ నుదురును మోకాలికి తగిలించే ప్రయత్నం చేయాలి. ఇది మొదటి దశ పవనముక్తాసనంలో. ఈ విధంగా చేసేటప్పుడు మరి మనకు కనబడుతుంది, వాస్తవంగా అధిక బరువు అనేది అందరికీ తెలిసిందే. రిలాక్స్. పూర్వస్థితికి వచ్చేటప్పుడు మరి ఏదైతే మనం తల భాగాన్ని కాళ్ళ భాగాన్ని మనం రెండు దగ్గరికి తీసుకున్నామో అది మళ్ళీ అదే విధంగా నెమ్మదిగా పూర్వస్థితికి తీసుకెళ్ళాలి. మరి ఈ విధంగా చేసినప్పుడు మరి మనకి ఈ రోజుల్లో ఈ అధిక బరువు అనేది ఒబేసిటీగా పేర్కొనబడుతుంది. ఇది చాలామందిలో వస్తున్నటువంటి వ్యవహారం. ఇది తిండి వల్ల రావచ్చు, రాత్రుల పూట సరైనటువంటి నిద్ర తీసుకోకపోవటం వల్ల వస్తుంది. అదేవిధంగా జీన్స్ ఒకరి ద్వారా ఒకరు, వాళ్ళ పూర్వీకుల్లో ఎవరికైనా ఉన్నా వస్తుంది, అధికంగా తిన్నా వస్తుంది, సరైన వ్యాయామం చేయకపోయినా వస్తుంది. మరొక ప్రక్రియ మరి కుడికాలుతో చేసిన తర్వాత ఎడమకాలుతో కూడా ఆ విధంగా చేయటం ద్వారా ఉదర భాగంలో చూస్తున్నాను మీరు ఆ చక్కని అపోచరు, అది ఉదర భాగంలో ఒత్తిడి బాగా కలిగి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పేర్కొన్నటువంటి క్రొవ్వు కరిగేటటువంటి ఆసనం అది. దాన్ని మరి ఆ విధంగా చేస్తూ శ్వాస తీసుకుంటూ విశ్రాంతి పొజిషన్లోకి వచ్చినప్పుడు శ్వాసని వదులుతూ శరీరాన్ని మొత్తం చాలా తేలిగ్గా ఉంచుకోవాలి. ఈ యొక్క ఆసనంలో రెండో కాలుతో కూడా చేశారు. మరి ఆ విధంగా ఈ పవనముక్తాసనాన్ని మనం ఎంతవరకు చేయగలుగుతారో అంతా చేస్తూ నిత్య సాధనతో అనేకసార్లు చేసుకున్నచో మనకి అధిక బరువు తగ్గొచ్చు. ఈ యొక్క ఆసనంలో మనం ఉపయోగాలు మీరు ఇందాక చూశారు. మరి ఉదర భాగాన బాగా స్ట్రెస్ అవడం వలన గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి అవి తగ్గుతాయి. అదేవిధంగా మరి ఎక్కువగా లావుగా ఉన్న వాళ్ళకి కనబడేది ఏంటయ్యా మొదటగా అంటే పొట్ట. ఆ పొట్ట భాగం తగ్గేటటువంటి అవకాశం ఉంది. అలాగే వెన్నెముక కూడాను చక్కనైనటువంటి బలాన్ని పెంపొందించుకుంటుంది. ఈ విధమైనటువంటి ఉపయోగాలు ఈ పవనముక్తాసనంలో ఉన్నది. తదుపరి ఆసనం మరి మనకి భుజంగాసనం. ఈ భుజంగాసనం మనం తెలిసిందే మనకి. సర్పం ఏ విధంగా అయితే తన పడగ విప్పి నుంచుంటుందో అదే ఆసనం. ముందుగా కాళ్ళు దగ్గరగా ఉంచి బోర్లా పడుకున్న వాళ్ళను మన రాజేష్ గారు చూపిస్తున్నటువంటి పోస్చర్ అది. అరచేతులు రెండు ఛాతీ ప్రక్కన నేలకు తాకించి ఉంచవలను. శ్వాస తీసుకుంటూ చేతుల ఆధారంతో పొట్ట వరకు పైకి ఎత్తవలను. నెమ్మదిగా చూడండి. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే నాభి, నడుము, కాళ్ళు మొత్తం నేలకు ఆనించి ఉండాలి. పొట్ట భాగం వరకు పైకి అలా చూస్తూ ఉండాలి. తల ఎత్తినటువంటి ఆ పైకి ఎత్తినటువంటి తల గాలిని పీలుస్తూ వదులుతూ ఉండాలి. ఈ విధంగా మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు చేయొచ్చు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కాలాన్ని, అంటే కొంతమంది 30 సెకండ్లు ఉండొచ్చు, కొంతమంది 10 సెకండ్లు ఉండొచ్చు, కొంతమంది నిమిషం వరకు ఉండవచ్చు. అది నిత్య సాధన మీద ఆధారపడి ఉంటుంది. రిలాక్స్. దీని ఉపయోగాలు మరి తెలుసుకుందాం. భుజంగాసనం వల్ల ఆ విధమైనటువంటి స్థితి వల్ల అనాహిత మణిపూరక చక్రాలు ఉత్తేజమవుతాయి. మరి అదేవిధంగా ఉదర భాగం పైకి లేస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మరి వ్యర్థ పదార్థాలు ఏదైతే ఫ్యాట్ రూపంలో, కొవ్వు రూపంలో ఉన్నాయో అవన్నీ కరిగి అక్కడ తగ్గే అవకాశం ఉంది. అలాగే పొట్టకండరాలు గట్టిపడి చక్కనైనటువంటి రూపాన్ని దాల్చుతాయి. ఇది భుజంగాసనము. మనకి ఒబేసిటీ, ఈ అధిక బరువును తగ్గించుకోవటానికి ఈ రెండు ఆసనాలే కాకుండా మరి మరొకటి వజ్రాసనం. ఈ వజ్రాసనం అనేది మనకి అధికంగా కష్టపడేటటువంటి ఆసనాలు చేసిన తర్వాత కూడా దీన్ని చేయొచ్చు. మరి అధిక బరువు తగ్గించుకోవడానికి కూడా దీన్ని మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. వజ్రాసనాన్ని ఇప్పుడు మన రాజేష్ గారు చేయబోతున్నారు. ఇది మోకాళ్ళపై నిలబడి కాళ్ళు బ్రొటన వేలును కలిపి ఉంచవలను. చూడండి, మీకు అక్కడ వెనకాల ఉన్న కాళ్ళ దగ్గర ఉన్న బొటన వేలును రెండింటిని దగ్గరగా ఉంచారు. అలాగే మోకాళ్ళ మీద నుంచున్నారు. ఇప్పుడు మడమల్ని దూరంగా ఉంచి పిక్కలు మరియు తొడలు ఒకదానికొకటి తాకినట్లుగా పాదాల మీద కూర్చోవాలి. ఈ కూర్చునేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. చేసేవాళ్ళు నెమ్మదిగా చేసుకుంటూ ఒకేసారి దిగిపోకుండా స్లోగా ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయాలి. రెండు చేతుల తొడలపైన ఉంచి కళ్ళు మూసుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసను దీర్ఘంగా చేయవలను. ఆయా పోస్చర్ ద్వారా మనం ఒక ఆసనాన్ని మనం వజ్రాసనం అంటాం. వజ్రము అంటే మనకు తెలిసిందే, అతి బలమైనటువంటి వజ్రము అని అంటే బలమైనది, గట్టినైంది అంటే ఈ ఆసనం కూడా అలాంటిదే. శరీరాన్ని వజ్రకాయాన్ని చేసే విధంగా తయారవుతుంది. మరి జాయింట్స్ ఎక్కడికెక్కడ జాయింట్స్ ఫోల్డ్ అయి ఉన్నాయి మీరు చూడండి. మోకాళ్ళ దగ్గర కావచ్చు, చీలమండలం దగ్గర కావచ్చు అని అలా చేయటం వలన మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది ఎక్కువగా మనకి అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఆసనం స్త్రీలకి ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుంది. స్త్రీ ఋతుచక్రం అనగా మెన్స్ట్రువల్ సైకిల్ అనేది వస్తుంది వాళ్ళకి. ఆ సమయంలో దాన్ని సరైనటువంటి పద్ధతిలో వచ్చేటటువంటి విధానాన్ని చేసే ఆసనం ఇది. అదే కాకుండా మరి ధ్యానాన్ని చేసేటప్పుడు, ప్రాణాయామం చేసేటప్పుడు ఈ ఆసనంను కూడా చేయటానికి అనువైనటువంటి ఆసనము. మనకి కీళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నా కూడాను ఈ యొక్క ఆసనంలో మనకి హరించబడుతుంది. అలాగే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అట్లాంటి దాన్ని సమతౌల్యం చేసేందుకు ఈ యొక్క ఆసనం చాలా ఉపయోగమైనటువంటిది. ఎందుకంటే ఒబేసిటీకి దీనికి ఏంటండి సంబంధం అంటే అదిగో ఇప్పుడే అన్నాము హార్మోన్ ఇంబ్యాలెన్స్ అని. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన కూడాను ఒబేసిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. థైరాయిడ్ వలన కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి అన్నిటిని ఈ గ్లాండ్స్ని కానీ వీటిని అన్నింటిని ఉత్తేజపరుస్తూ ఉంటాయి. హార్మోన్ బ్యాలెన్స్ ఎప్పుడైతే జరుగుతుందో శరీరం కూడా చక్కనైనటువంటి ఆకృతిలో వస్తుంది. అదేవిధంగా జీర్ణక్రియ కావచ్చు, మళ్ళీ అలాగే కాన్స్టిపేషన్స్ అవి కావచ్చు, మలబద్ధకం వగేరా, ఇటువంటి అన్నిటికీ నివారణ కోసం మనం ఈ వజ్రాసనాన్ని వేయటం చాలా ఉపయుక్తమైనది. అలాగే దీన్ని భద్రాసనం అని కూడా మనం చెప్పుకుంటుంటాం. అదేవిధంగా మనం గమనించవలసింది ఒకటి, ఈ యొక్క ఆసనం ఎవరు వేయకూడదు.
ఆల్రెడీ మనకి చాలామందికి నీ జాయింట్స్ దగ్గర ఆపరేషన్స్ జరిగి ఉంటాయి. అలాగే విపరీతమైనటువంటి మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు వీళ్ళు మాత్రం ఈ యొక్క ఆసనాన్ని చేయకూడదు. ఇది ఈరోజు మనం ఒబేసిటీకి సంబంధించి నేర్చుకున్నటువంటి, చూసినటువంటి ఆసనాలు.